వెరైటీ ఉంటే చాలు, అది ఎన్నాళ్ళు వచ్చినా సరే వెరైటీ ఉంటే కొనేసుకోవడం, 6 నెలలకి అరిగిపోవడం, ఇది అలా కాదండి. Welcome back @Ramoju my YouTube channel. నేను మీ గోల్డ్ స్మిత్ రామకృష్ణ. ఈరోజు ఆడవారు నిత్యం ధరించేటటువంటి ఒక మంచి ఆభరణంతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. సో ఫస్ట్ టైము నా ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ గురించి మీ తోటి వారికి షేర్ చేయటం మర్చిపోకండి. అద్భుతమైన సూత్రాల గొలుసుని మీకు చూపించబోతున్నాను. ఈ సూత్రాల గొలుసు తరతరాల నుంచి కూడా నిత్యం ప్రతి ఆడవారు కూడా ధరిస్తూనే ఉంటారన్నమాట. ఆ గొలుసుకున్నటువంటి స్ట్రాటజీ ఎక్కడ తగ్గకుండా ఇప్పటికీ కూడా ఎన్నో రకాల మోడల్స్ వస్తున్నా సరే ఆ మోడల్ని బీట్ చేస్తూ నేనంటూ ఉన్నాననే విధంగా ఈ మోడలు ఎప్పుడు కూడా ట్రెండ్ సృష్టిస్తూనే ఉంటుందన్నమాట. అదే మీరు చూడబోయేటటువంటిది ఈ సూత్రాల గొలుసు అనమాట. ఈ నులకతాడనమాట. చాలా స్పెషల్గా ఉంటుందండి ఈ మోడలు. పూర్వం మిషనరీ లేనప్పుడు ఇది ఓన్లీ చెక్కుడు లేకుండా ప్లెయిన్గా ఉండేదండి. ఇప్పుడు మిషనరీ అందుబాటులోకి వచ్చాక దాదాపు ఈ 20 సంవత్సరాల నుంచి కూడా దీనిలో చాలా వేరియేషన్స్ చూపించుకుంటా తయారు చేశారండి. అలాగా మేము పని నేర్చుకున్నప్పటి నుంచి కూడా, అంటే నాకు తెలిసి ఇది అప్పుడు అంటే దాదాపు 20 సంవత్సరాలు 25 సంవత్సరాల క్రితమే ఇది చాలా వాడకంలో ఉన్నటువంటి ఆభరణం అన్నమాట. ఇప్పటికీ కూడా ఈ గొలుసుకున్నటువంటి క్రేజ్ అంతా ఇంత కాదండి. ఇప్పుడు తరం వాళ్ళు ఈ గొలుసు చూడకపోయినా చాలామందికి ఫ్యాన్సీగా వచ్చేటటువంటి గొలుసులను చూస్తారు. కానీ ఇలాంటి గొలుసు అంటే తయారు చేయించుకున్నామంటే దాదాపు 15 సంవత్సరాల పాటు అరుగుదల లేకుండా ఈ గొలుసు మన్నికి వస్తుందన్నమాట. అంత స్పెషల్ అండి ఈ నులకతాడు. ఈ నులకతాడులోనే చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఫోటో రూపంలో కొన్ని నులకతాడులు చూపిస్తాను చూడండి. ఇది ఫుల్ రౌండ్ అనమాట. ఇది వచ్చేసి సాదా తీగి మెలితీగతోటి చేసినటువంటిది. ఇది ఒక వేరియేషను. తర్వాత ఇది వచ్చేసి ప్లెయిన్ అనమాట, చెక్కుడు లేకుండా ఉండేటటువంటి ప్లెయిన్ మోడల్. ఇది బద్దగా అనమాట, అంటే ఒక పల్చగా మెలితీగతో తయారు చేసినటువంటిది. దీనిలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటంటే ఫుల్ రౌండ్ ఉంటుందండి. గొలుసంతా కూడా ఫుల్ రౌండ్ ఉంటుంది. ఎక్కువ కాలం మన్నికి వస్తుంది. అందరూ వర్కర్స్ ఈ మోడల్ గొలుసును చేయలేరండి. దీని మీద స్పెషల్గా దృష్టి పెడితే కానీ ఈ గొలుసు తయారవుదండి. అంత మంచి మోడల్, అద్భుతంగా తయారు చేసినటువంటి ఈ గొలుసు చూడ్డానికి చాలా గ్రాండ్ లుక్ ఇస్తుందండి. ఈ గొలుసు వచ్చేసి 40 గ్రాములు తయారైందండి. దీని ఆది 24 అంగుళాలు పెట్టాం. కొంచెం వాళ్ళు పాత బంగారం ఇచ్చారన్నమాట. ఆ పాత బంగారంతో దీన్ని ఇంత అందంగా రూపొందించాం. ఉన్నటువంటి ట్రెండ్లో ఎన్ని రకాల మోడల్స్ వచ్చినా దీన్ని మాత్రం బీట్ చేసిన గొలుసులు ఏమీ లేవన్నమాట. అంత రాయల్టీగా చూస్తున్నారు కదా ఈ గొలుసుని. ఈ కాలంలో ఉన్నటువంటి చాలామంది లేడీస్కి సూత్రాల గొలుసు గురించి చాలామందికి తెలియదండి. ఎందుకంటే ఈరోజు సూత్రాల గొలుసు కొనుక్కున్నామంటే వెరైటీ ఉండాలి, వెరైటీ ఉండాలి అనుకుని మెడలో వేసుకుంటే కంఫర్టబుల్గా లేని వాటిని కూడా సూత్రాల గొలుసు కింద తయారు చేయటం, దాన్ని అమ్మేయటం, 6 నెలలకే అది మెలి తిరిగిపోవటం. ఏదైనా సరే ఒక వస్తువు చేయించుకున్నామంటే స్టాండర్డ్ చూసుకోవాలండి. స్టాండర్డ్ చూసుకొని అలాంటి మంచి సూత్రాల గొలుసుని ఎంచుకోవాలి. ఇవాళ రేపు తరుగు మజూర్లు తక్కువ అవ్వట్లేదండి. ఒక గొలుసు చేయాలంటే చాలా తరుగు మజూరు అవుద్ది. అది 6 నెలలు కరిగిపోతే ఎలా ఉంటుందండి? సో అందుకని ఏంటంటే ఇలాంటి సూత్రాల గొలుసు చేయించుకుంటే మీకు హామీగా 15 సంవత్సరాలు ఇది అరుగుదల లేకుండా ఉంటుందన్నమాట. అంత మంచి మోడల్ అన్నమాట. ఇది తరతరాల నుంచి కూడా ఈ మోడల్నే చాలామంది అంటే దీని గురించి తెలిసిన వాళ్ళు మళ్ళీ ఎలాంటి గొలుసు చేయించుకుంటారండి. దీన్ని దాదాపు 5 తులాల్లో చేయించుకుంటారు, 2 పేటలు చేయించుకున్నారు. చాలా పూర్వం నుంచి కూడా ఈ నులకతాడు అనేది వాడుకలో ఉంది. మీకు ఈ గొలుసు గురించి ఏమన్నా విషయం తెలిస్తే ఈ గొలుసు వాడిన వాళ్ళు ఎవరన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూశారు కదా, అంత మంచి మోడల్ అనమాట. ఎలా చూసినా సరే చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో ఎవరైనా సరే సూత్రాల గొలుసు చేయించుకోవాలనుకున్న వాళ్ళు స్టాండర్డ్గా ఒక 10 సంవత్సరాలన్నా సరే మన మెడలో ఉండేటటువంటి ఇలాంటి మోడల్స్ని ఎంచుకోండి. అందంగా ఇలాంటి మోడల్ చేయించుకోండి. తరతరాలు కూడా ఈ వస్తువు నిలబడిపోద్దండి. అలాంటి వస్తువు అనమాట ఈ నులకతాడుతో తయారు చేసినటువంటి సూత్రాల గొలుసు. సో చూశారు కదా ఎంత అందంగా ఉంది ఈ గొలుసు. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే షేర్ చేయటం మర్చిపోకండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.